నమస్తే అండి, నేను doctor G Venkateswararao, ENT doctor, Sri Supraja hospital, Tanuku. ఈరోజు ఎడినాయిడ్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఎడినాయిడ్స్ అనేవి ఒక రకమైన లింఫాయిడ్ టిష్యూ, మన ముక్కు వెనకాల ఉంటుంది. ఇది మన కళ్ళకే కనపడదు. టాన్సిల్స్ అన్నవి కొన్నాళ్ళకి అటు ఇటు ఉంటే బాగా నోరు తెరిస్తే కనపడతాయి, కానీ ఎడినాయిడ్స్ అనేది ఒకే ఒక ముద్దలా ఉంటుంది, ముక్కు వెనకాల ఉంటుంది అన్నమాట. ఎడినాయిడ్స్ కొంతమంది పిల్లల్లో చూస్తూ ఉంటాం. ఎలాంటి వారిలో అంటే ఎడినాయిడ్స్ బాగా పెరిగితే కనుక ఎక్కువ నోరు తెరుచుకుని ఉంటారు పిల్లలు, పగలు కూడా నోరు తెరుచుకుని ఉంటారు, గురక పెడుతూ ఉంటారు. చెవులకు సంబంధించిన ఇన్ఫెక్షన్లు కూడా కామన్గా వస్తుంటాయి. ఇలాగ నోరు తెరిచి పిల్లల్ని టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇలాగ నోరు తెరుచుకుని ఉంటే కనుక చెవులకు సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, ఎత్తుపళ్ళు రావచ్చు, ముక్కు తప్పుడు కావచ్చు, ఎడినాయిడ్ ఫేసెస్ అని ముఖం అంతా సాగిపోయి పర్మనెంట్గా ఆ చేంజ్ అలాగే ఉండిపోవచ్చు. కాబట్టి ఎడినాయిడ్స్ అనేవి కొంచెం ఒక రకంగా ప్రమాదకరమైనవి. ఎడినాయిడ్స్ అన్నది ఆపరేషన్ చాలా సులువైంది. ఆపరేషన్ తర్వాత కూడా పిల్లలు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటనే కోలుకుంటారు. అదే రోజు మనం పిల్లలు హ్యాపీగా నిద్రపోవడం, గురక వెంటనే తగ్గిపోవడం, ఒక డ్రాస్టిక్ ఒక మ్యాజిక్ లాగా గురక తగ్గిపోయి హ్యాపీగా పడుకోవడం చూస్తాం. కాబట్టి పేరెంట్స్ నిజంగా ఎడినాయిడ్స్ ఉంటే పిల్లలకి అవసరమైతే మెడికల్ ట్రీట్మెంట్ కానీ సర్జికల్ ట్రీట్మెంట్ కానీ ఎటువంటి భయం లేకుండా వెంటనే తొందరగా తీసుకుంటే మంచిది.